ముప్పదెనిమిదవ సర్గము. సీతాదేవిచే నారచీరలను ధరింపజేసినందులకు దశరథుడు కైకను మందలించుట, శ్రీరాముడు తండ్రిని ఊరడించుట. సీతాదేవి తన పతియగు శ్రీరాముని సమక్షముననే ఒక నిస్సహాయురాలివలె నారచీరలను ధరించెను. ఆ దృశ్యమును జూచి అచటివారు దశరథుని ఛీ కొట్టుచు ఈసడించిరి. అప్పుడు అచటి వారిగగ్గోలునకును ఈసడింపులకును తట్టుకొనలేక దశరథుడు మిక్కిలి దురపిల్లెను. తత్ప్రభావముతో ఆరాజునకు తన ధర్మము మీదను కీర్తి ప్రతిష్టలెడలను కడకు జీవితముపైనను విరక్తి కలిగెను. ఆ మహారాజు వేడి నిట్టూర్పులు విడుచుచు తన భార్యతో ఇట్లనెను: ఓ kaikeyi, ఈ జానకి వల్కలములను ధరించుట యుక్తముగాదు. ఈమె మిక్కిలి సుకుమారి, అమాయకురాలు, నిరంతరము సుఖములలో పుట్టి పెరిగినది. ఈమె వనవాస జీవితమునకు ఏమాత్రము తగదు అని మాగురువు వశిష్ఠమహర్షి చెప్పిన మాట ముమ్మాటికి సత్యము. ఈ సీతాదేవి పరమధార్మికుడైన జనకునిగారాల బిడ్డ, ఆదరముతో లాలింపదగనది. అంతేగాదు పతివ్రతా శిరోమణి, అట్టి ఉత్తమురాలు ఈ విధముగా ఒక సన్యాసినివలే ఈ జనుల మధ్య నారచీరలను ధరించి నిలిచియున్నది. ఇంతకును ఈమె ఎవరికైనను ఏ కొంచెముగానైనను చేసిన అపకారమేమి? ఈ జనక మహారాజు కూతురు జానకి ముందుగా ఈ వల్కలములను త్యజింపవలెను. వీటిని ధరించు విషయమును నా ప్రతిజ్ఞలో నేను ప్రస్తావింపలేదు. కనుక ఈ రాజకుమారి అమూల్యములైన వస్త్రములతో వివిధములగు రత్నాభరణములతో హాయిగా వనములకు వెళ్ళును. కైక,
నేను ఇక జీవించియుండుటయే వ్యర్థము. నేను నీ కుటిలవచనములలో చిక్కుకుని క్రూరమైన ప్రతిజ్ఞ చేసితిని. ఇది నేను చేసిన మహాపరాధము. మూర్ఖురాలవైన నీవు నా ప్రతిజ్ఞను ఒక ఆయుధముగా ఉపయోగించుకుని భరతునకు రాజ్యమును కట్టబెట్టుటకును శ్రీరాముని వనములకు పంపుటకును పూనుకొంటివి.
మీదుమిక్కిలి సీతచే నారచీరలను ధరింజేయుటకు సిద్ధపడితివి. వెదురుగడను దాని పుష్పమే ఛేదించునట్లు
అళిన్హ కుళీకర్కటి వేణు రంభాహ వినాశకాలే ఫలముద్వహంతి. తేలు, ఎండ్రకాయ, పీత గర్భమును దాల్చుట వాటి మృత్యువునకే. అనగా తేలు, ఎండ్రకాయ, పీత ప్రసవించిన వెంటనే మృతి చెందిన వెదురు, అరటి పుష్పించుట వాటి వినాశనమునకే. అనగా పుష్పించిన పిమ్మట అవి వృద్ధి చెందవు. ఆ పువ్వులతోడనే అవి అంతరించును.
నేను చేసిన పాపమే, ప్రతిజ్ఞయే ఇప్పుడు నన్ను దహించివేయుచున్నది. ఓ పాపాత్మురాలా, ఒకవేళ శ్రీరాముడు నీకు ఏమైనను అపకారము చేసియున్నచో అతనికి వనవాసమును విధించుట యుక్తము కావచ్చును.
కాని ఓ నీచురాలా, వైదేహికి ఈ శిక్ష విధించుటకు ఆమె నీకు చేసిన అపకారమేమి? హరిణివలె విశాలములైన నేత్రములు గలదియు ముదు స్వభావము గలదియు కలలో సైతము ఇతరులకు అపకారము తలపెట్టనిదియు ధర్మచారిణియు అయిన ఈ జానకి ఇక్కడ నీకు ఏమి అపకారము చేసినది?
ఓ దుష్టురాలా, నీ నరక ప్రాప్తికి రాముని వనవాసమునకు పంపుట ఎను ఆ ఒక్క పాపకృత్యమే చాలును. ఇంకను సీతచే వల్కలమును ధరింపజేయుట, ఆమెను అడవులకు పంపుట వంటి ఈ దుష్కార్యములను చేసి నీ పాపముల బరువును ఎలా పెంచుకొనుచున్నావు?
ఓ దేవి, శ్రీరాముడు తన పట్టాభిషేక మహోత్సవ సందర్భముగా ఇచటికి వచ్చినప్పుడు అతనితో, రామ, నీవు ఈ పట్టాభిషేకోత్సవమును మానుకొని జటావల్కలములను ధరించి దండకారణ్యములలో పదునాలుగు సంవత్సరములు నివసింపుము అని నీవు పల్కగా నేను వినియుంటిని. నీవు కోరినదియు నేను ప్రతిజ్ఞ చేసినదియు అంతమాత్రమే. అంతటితో ఆగక జానకి చేగుడ నారచీరలను ధరింపజేసి ఇంకను నీవు నరకములకు పోదలచితివా? దశరథ మహారాజు ఇట్లు విలపించుచు అంతులేని శోకమున కుమిలిపోవుచుండెను. వనములకు వెళ్ళుచున్న పుత్రుని ఎడబాటునకు తట్టుకొనలేక అతడు తీరని బాధకు లోనై నేలపై పడిపోయెను. ఈ విధముగా గోడుగోడుమనుచు తలను వ్రేలాడవేసుకుని నేలపై కూర్చొనియున్న తండ్రితో వనములకు
బయలుదేరుచున్న శ్రీరాముడు ఇట్లు నుడివెను. ఓ ధర్మాత్మ, ఓ దేవ, మిగుల పేరు ప్రతిష్టలు గల మాతల్లి కౌసల్యాదేవి ఇదిగో ఇచటనేయున్నది. ఈమె కడు వృద్ధురాలు, ఉత్తమ సౌశీల్యవతి, ఈమె ఎన్నడునూ మిమ్ము నిందించి ఎరుగదు. ఓ మహాత్మా, నా నిమిత్తమై ఈమె శోకసాగరమున మునిగియున్నది. ఇంతకుముందు ఎట్టి దుఃఖములను కనివిని ఎరుగదు. కనుక నేను లేని కొరతను దీర్చుచూ ఈమెను ఆదరముతో ఓదార్చుచుండుము. పుత్రుని నా ఎడబాటు వలన కలుగు దుఃఖము దూరమగునట్లుగా ఈమెను నీవు ఆదరింపుము. తండ్రి, నిన్ను జూచుచూ నీ ప్రేమాదరములలో మునిగి నన్ను గూర్చి చింతించుట మానివేయినట్లుగా ఈమెను సంతోషపరచుచుండుము. ఇంద్రునితో సమానుడవైన ఓ మహారాజా, నా తల్లి కౌసల్యాదేవి యొక్క పుత్రప్రేమ అగాధమైనది. నేను వనములకు వెళ్ళినచో నాయడబాటు బాధను భరింపలేక ఈమె మృత్యువాతబడెడి ప్రమాదముగూడగలదు. కావున నీచల్లని కరస్పర్శతో ఈమె దుఃఖమును తుడిచివేయిచు ఈమెను కాపాడెడి భారము నీదే. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ముప్పది ఎనిమిదవ సర్గము సమాప్తము.